ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు naga panchami. మరి naga panchami రోజున సమస్త నాగ దోషాలు పోవాలంటే ఇలా చేయండి, తప్పకుండా నాగ దోషాలన్నీ పోతాయి. శ్రావణ మాసంలో వచ్చే panchami రోజున naga panchami పేరుతో నాగదేవతను కొలుస్తూ ఉంటారు. ఈ naga panchami పండుగ వెనుక బోలెడు కారణాలు కనిపిస్తూ ఉంటాయి. శ్రీకృష్ణుడు కాళీయ మర్దనం చేసింది ఈ రోజే అని చెబుతారు. లోకానికి తమ జాతి చేస్తున్న మేలుకి బదులుగా ఈ రోజు తమను పూజించాలంటూ ఆదిశేషుడు విష్ణుమూర్తిని కోరుకున్నట్లు చెబుతారు. ఈ naga panchami మహిమని సాక్షాత్తు ఆ శివుడే పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. నాగపంచమిని ఎలా జరుపుకోవాలో కూడా శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. naga panchami శనివారం అంటే ఈ రోజు రావడం విశేషం. నాగు ఆదిశేషువు అవుతారు. ఈ రోజు అంటే ఈ రోజున మీరు ఏ సమయంలోనైనా అంటే సాయంత్రం వరకు ఏ సమయంలో కూడా పాలు ప్రసాదంగా సమర్పించాలి. పుట్టపై పాలు పోసి పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించాలి. ఈ పండుగ నాడు కర్కోటకస్య నాగస్య అనే మంత్రాన్ని చదివితే కలిదోష నివారణ కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. గ్రహ దోషాలు ఉన్నవారు రాహుకేతులను పూజిస్తే ఆ దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున నాగదేవిని పూజిస్తే అనేక శుభప్రదమైన ఫలితాలు వస్తాయని విశ్వాసం. పూజా విధానం: naga panchami నాడు పుట్టలకు పూజ చేయడం, పాలు పోయడం వంటివి చేస్తే సమస్యలన్నీ తొలగిపోయి సంతాన సమస్యలు పోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దేవాలయాల్లో నాగ అష్టోత్తరములు, పంచామృతములతో అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు చేయిస్తే సకల భోగభాగ్యాలు కలుగుతాయని చాలా మంది విశ్వసిస్తారు. అలాగే కాలసర్పదోషం తొలగిపోతుంది. ఇక రాహుకేతు దోషాలైతే అసలు ఉండవు. సమస్త నాగ దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు పుట్టలో పాలు పోసేటప్పుడు అంటే ఈ రోజున కర్కోటకస్య నాగస్య అనే మంత్రాన్ని చదవడం చాలా మంచిది. మీకు మరి ఈ నాగదోషాలు అయితే ఉన్నాయో అన్ని పోతాయి. ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు చదవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా 21 సార్లు చదవడం ప్రయత్నించండి. 21 కన్నా ఎక్కువ సార్లు నేను చేయగలను అనుకుంటే 108 సార్లు ప్రయత్నించండి. ప్రయత్నించి ఈ కర్కోటకస్య నాగస్య అనే మంత్రం తప్పకుండా చదవడం వల్ల మీకు నాగదోషాలన్నీ పోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.